Welcome to MANA TV news. Emmiganur మండల పరిధిలోని ఎమ్మిగనూరులో ప్రాథమిక పరపతి సహకార బ్యాంక్ చైర్మన్, డైరెక్టర్లు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. చైర్మన్ దూదేకుల గౌస్పీరా, డైరెక్టర్లుగా గుడికల్ దేవదాసు, కరణం రవిని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి సిఫార్సు మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో సహకారం బ్యాంక్ ఆవరణలో ప్రమాణ స్వీకారం బ్యాంక్ సీఈఓ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీవీ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో సహకార చైర్మన్ గా వంశపారపర్యంగా కొనసాగించారు. కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో Yemmiganur market yard chairman Kurava Mallaiah, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మండల పరిధిలో
కల గ్రామాల
రైతులందరికీ ఎలాంటి పక్షపాతము బంధుప్రీతి లేకుండా న్యాయము చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎలాంటి పక్షపాతము మరియు బంధుప్రీతి లేకుండా న్యాయము చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క నమస్కారములు. ముఖ్యమైన ఎమ్మెల్యే గారికి నా యొక్క నమస్కారములు. జయనాగేశ్వర గారికి నా యొక్క నమస్కారములు. ఈ పదవి ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను సామాన్య ఒక కార్యకర్త, చాలా చిన్న కార్యకర్త. నన్ను ఈ కలలో కూడా అనుకోలేదు ఈ పదవి వస్తుందని. నేను చాలా అందరితో కలిసి, వీళ్ళ సభ్యులతో కలిసి, వీళ్ళ ఉద్యోగస్తులతో కలిసి అందరు రైతులకు అన్ని విధాలుగా సహాయపడతానని నేను తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర గారికి మరియు మా ఇన్ఛార్జ్ రేఖా మేడం గారికి, అలాగే బీజేపీ నాయకులు వీరన్న గారికి, మరియు కూటమి మహిళలకు, నాయకులకు, కార్యకర్తలకు, మీడియా సోదరులకు, పోలీసు వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నన్ను గుర్తించి నాకు ఈ అవకాశం కల్పించిన మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, మన ఎమ్మెల్యే జయనాగేశ్వర మా ఇన్ఛార్జ్ రేఖా గారికి, అలాగే నా తోటి జన సైనికులకు, కార్యకర్తలకు, కూటమి నాయకులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నియోజకవర్గం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతగానో పరితపిస్తున్న జయనాగేశ్వర రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తానని, అలాగే నియోజకవర్గ అభివృద్ధి కోసం, రైతు సోదరుల అభివృద్ధి కోసం నా వంతు సహకారం నేను ఎల్లవేళలా కృషి చేస్తానని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా వేదిక పైన ఉన్న పెద్దలు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారికి, రేణుకా మేడం గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి, నరేంద్ర మోడీ గారికి, ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ముఖ్యంగా ఈ బ్యాంకుకి డైరెక్టర్గా చేయడము బివి జయనాగేశ్వరరెడ్డికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. ముఖ్యంగా నేను ఈ మైక్ పట్టుకొని మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఒక దేవదాసైన నేను 11 సంవత్సరాల జయనాగేశ్వరరెడ్డి అమ్మడ ఉంటూ 2014లో నేను రాజకీయాల్లోకి వచ్చినాను. నేను దీనికి రాజకీయానికి కూడా నేను అర్హుడు కాను. అటువంటి వాడిని ఒక గుడేకల్ గ్రామం నుంచి ఈరోజు డైరెక్టర్గా ఆయన ఇవ్వడము, ఆ ఊరు పరిస్థితి ఇక్కడ ఈ మండలానికి తెలుసు, నియోజకవర్గానికి తెలుసు, అక్కడ ఎటువంటి వ్యక్తులు ఉన్నారనేది కూడా తెలుసు. అటువంటి వ్యక్తుల నుంచి కూడా ఈరోజు జయనాగేశ్వరరెడ్డి నమ్మకంగా నాకు ఈ డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆయన ఒప్పగించిన పనిని నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఖచ్చితంగా ఆయన మాటకు నేను కొనసాగుతానని, బీదలను ప్రేమించేవాడు బైబిల్లో యేసుప్రభు రాసినట్ల జయనాగేశ్వరరెడ్డి నియోజకవర్గంలో ఉన్న ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ప్రతి ఒక్కరిని బీదలను ప్రేమించేవారు. ఆయనకు ఎల్లవేళలా ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని ఇక్కడ నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను జయనాగేశ్వరరెడ్డికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను విరమించుకుంటున్నాను. ధన్యవాదాలు.
మన ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారికి ఇప్పుడే మన కూటమి ప్రభుత్వంలో అట్టడుగున్నటువంటి కార్యకర్త దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని గుర్తించి రాజకీయాల్లో రాణించడానికి అవకాశం ఇచ్చే ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు అలాంటి కార్యకర్తల్ని అందరినీ గుర్తించి చైర్మన్గా జయనాగేశ్వర రెడ్డి ఇచ్చినటువంటి చైర్మన్ గారిని మరియు డైరెక్టర్ని మా జనసేన పార్టీ తరఫున కూడా మన యువకులు ఎవరైతే ఎటువంటి రాజకీయ అనుభవం లేనటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు మేమందరం కూడా ఈ వేదిక మీద నిలబడి మాట్లాడగలుగుతున్నామంటే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చినటువంటి అవకాశం, ప్లాట్ఫామ్. ఈరోజు మేము ఈ కూటమిలో ఎటువంటి అనుభవం లేని మేము ఈరోజు ఈ వేదికల్లో ప్రమాణ స్వీకారాలు చేస్తూ ముందుకు నడవగలుగుతున్నామంటే ఆయన ఇచ్చినటువంటి అవకాశాన్ని ఇక్కడ కూటమిలో ఎమ్మెల్యే గారు కూడా మాకు సహకరించి మా కార్యకర్తలందరికీ అవకాశం ఎమ్మెల్యే గారికి, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఎంబడుండి, పార్టీ ఎంబడుండి జెండా మోసి ఎవరెవరు ఏ పనులు చేశారనేది స్పష్టంగా తెలిసిన వ్యక్తి. నాకు ఒకరు చెప్పాల్సిన పనే లేదు. ఇక్కడ కొంతమంది, ఎందుకంటే ఎమ్మిగనూరు నియోజకవర్గం నేను చూస్తుంటాను, చాలా తొందరపడి కొన్ని రకాలుగా తప్పుదోవ పట్టించేటువంటి మార్గాలకి దారి చూపుతుంటారు. ఎవరు ఏమి చేస్తున్నారనేది మాత్రం వాళ్ళ ఆత్మవిమర్శ వాళ్ళు చేసుకోరు. కాబట్టి ఇక్కడ ప్రతి పదవి ఈరోజు నన్ను అందరూ అంటారు, ఎవరు ఊహించలేదు మా గౌస్ పీరాన్ని చైర్మన్ చేస్తారని. మరి ఈరోజు ఒక సీనియర్ వ్యక్తి, ఒక రవికుమార్ గారు ఈరోజు జనసేన నుంచి సీనియర్ వ్యక్తి, ఏదైతే దేవదాస్ ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, వీళ్ళందరినీ ఈరోజు ఇటువంటి బాధ్యతాయుతమైన సొసైటీకి చైర్మన్లుగా, డైరెక్టర్గా నియమించేటువంటి అవకాశం ఎమ్మెల్యేగా నాకు రావడం, జనసేన ఇన్ఛార్జిగా రేఖా గౌడ్, శ్రీమతి రేఖా గౌడ్ గారికి రావడం, అదేవిధంగా బీజేపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈరోజు వారు TV5లో వచ్చినప్పుడు ఒక వ్యక్తి, మన కార్యకర్త, మన చిన్న కార్యకర్త సవాల్ చేసి విసిరి మాట్లాడి, ఈసారి ఎమ్మిగనూరు నుంచి జగన్మోహన్ రెడ్డి నిలబడిన గెలవడం జయనాగేశ్వర రెడ్డి అని చెప్పి ఎప్పుడు 2.5 సంవత్సరాల ముందు. కాబట్టి సోగనూరులోనే కాదు, ఎమ్మిగనూరు మండలంలో ఈరోజు బడుగు బలహీన వర్గాలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఎవరెవరైతే ఉన్నారో మీరు నేను ఇచ్చేటువంటి పదవులతో పాటు మీకు గుర్తింపు. మనందరం కూడా ఒకసారి గుండె మీద చేసుకుని ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎవరు ఏమి చేస్తున్నారు, ఎవరు ఏమి చేస్తున్నారు అనేది నాకు స్పష్టంగా తెలుసు. ఏమి జరుగుతుందనేది కూడా నాకు స్పష్టంగా తెలుసు. నేను ఏ వ్యక్తిని కూడా, ప్రతి కార్యకర్తని, నాయకుడిని కూడా గమనించి 5 సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూసిన వ్యక్తిని. రాజకీయ వ్యూహాల్లో రకరకాల కోణాలు ఉంటాయి. కొందరిని పార్టీలో చేర్చుకుంటాం, చేర్చుకున్న వ్యక్తుల్ని మనం ఏ రకంగా అయితే ఈరోజు పార్టీ బలోపేతానికి మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారో, చెప్పిన విధంగా ఈరోజు ఆ వ్యూహాలన్నీ అమలు పరిచే విధంగా తూచా తప్పకుండా పాటించేవారు జయనాగేశ్వర రెడ్డి నియోజకవర్గంలో. ఒక్కరు కూడా చూశారు. చూసిన తర్వాత నికార్సైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, అదే రకంగా నికార్సైనటువంటి జన సైనికులు, అదే రకంగా నికార్సైనటువంటి బీజేపీ నాయకులు కూడా ప్రతి ఒక్కరూ కూటమి ధర్మాన్ని పాటించి ప్రతి ఒక్కరూ కూటమిని అభ్యర్థిని నన్ను కూడా గెలిపించడం జరిగింది. వారందరి సహకారంతో నేను ఎమ్మెల్యే కావడం జరిగింది. ఈరోజు ఒక సామాన్య కార్యకర్త అంటున్నారు, ప్రతి ఒక్కరు కూడా సామాన్య కార్యకర్తల్ని ఈరోజు నాయకులుగా తీర్చిదిద్దిన ఘనత కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి సంస్కృతి.
ఇటు మంత్రాలయంలో కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కానీ ఒకసారి మీరు చరిత్ర తీసుకుంటే బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరికీ కూడా, బీసీలకు, ఎస్సీలకు ప్రతి ఒక్కరిలో కూడా ఎక్కడికి పోయినా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రోత్సాహం. అదే పంథాలో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ప్రత్యేకంగా ఏ ఒక్క పదవి ఇచ్చినా వారందరి ఆమోదం, మీ అందరి ఆమోదంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఈ సొసైటీ ఒక చరిత్ర కలిగిన సొసైటీ. ఈ సొసైటీలో రైతులందరూ కూడా చాలా రకాలుగా ఉపయోగించుకునేటువంటి సొసైటీ. ఈ సొసైటీ ద్వారా ఏదైతే ఉందో ఈ సొసైటీ ద్వారా రైతులకు మేలు చేస్తామని ఈరోజు మీరే ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు రవికుమార్ గారు డైరెక్టర్లుగా, దేవదాసు డైరెక్టర్లుగా, చైర్మన్ గా మన గౌస్ పీరా ప్రమాణ స్వీకారం చేశారు. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి ఆశీస్సులతో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంయుక్తంగా జరిపేటువంటి సంక్షేమ అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే విధంగా ఈ యొక్క పదవులన్నీ పెట్టడం జరిగింది. మీరు ఈరోజు ప్రతి ఒక్కటి గమనించాలా, పులివెందుల ఎలక్షన్ చూశారు. విష ప్రచారం చేయడంలో వైఎస్ఆర్ పార్టీ దిట్ట. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనలో ఉన్నటువంటి కొంతమంది, మన దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు ఎవరైనా కానీ కొంతమంది ఉంటే అసహనం వ్యక్తం చేస్తే వెంటనే వాళ్ళ సంఖ్యలో వాళ్ళ పక్కన చేరింటారు. చేరి వెంటనే వాళ్లకు పెట్రోల్ పోసి ఇంకా దాన్ని పెంచాలని చూసేటువంటి విష ప్రచారం చేసే ఆలోచనలు నిన్న మీరు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారని తెలుసుకుని ఆయన దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఆయన మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు అంటే అన్యాయం జరిగింది, దౌర్జన్యం చేశారు, మమ్మల్ని రానియలేదు అని చెప్పి మాట్లాడతారు. దౌర్జన్యం అంటే ఏంటి? పులివెందులలో మీ యొక్క బాబాయిని మర్డర్ చేస్తే గుండెపోటు అని చెప్పి సాక్షి పేపర్లో రాసి ఆ గొడ్డలి పోటుని కుట్లు వేసి రక్తం మరకలు తుడిచినటువంటి ప్రాంతము మీ సొంత బాబాయిని చంపితే మీ బిడ్డ ఎవరైతే ఆ వివేకానంద గారి బిడ్డ ఈ రోజుకి నా తండ్రికి న్యాయం జరగలేదని అదే పులివెందుల నుంచి సుప్రీంకోర్టు వరకు తిరుగుతా ఉంది. మరి ఈరోజు అంతటి దౌర్జన్యానికి పేటెంట్ అంబాసిడర్లు ఎవరైనా ఉన్నారంటే వైసీపీ పార్టీ. మీరు ఈరోజు దౌర్జన్యం గురించి ఓడిపోతున్నామని చెప్పి నీతులు మాట్లాడుతూ ఉంటే ఈరోజు 6,000 ఎంత 7,000 ఎంత వచ్చింది మెజారిటీ? 6,000 చిల్లర మెజారిటీతో ప్రజలు గెలిపించారంటే లోకేష్ బాబు గారు ఇప్పుడు ఒక మాట చెప్తారు, ఏమని? ఎవరైనా కానీ కర్మ సిద్ధాంతం ఏమంటే నువ్వు దేంతో ప్రారంభించావో దాంతోనే పోతావు. అదే రకంగా నీవు దేంతో ప్రారంభించి ఇన్నేళ్ళు అక్కడ చేసావో అదే రకంగా ఈరోజు ఎన్నికలు కూడా ప్రజలు బుద్ధి వచ్చేలాగా నిన్ను బ్రహ్మాండంగా అదే విధంగా బుద్ధి చెప్పడం జరిగింది. కొంచెం జీర్ణం చేసుకోవాలా, విజయాన్ని ప్రజలు ఇచ్చినప్పుడు దాన్ని ఆకలింపు చేసుకోవాలా. ఇష్టం వచ్చినట్టు మా అధినాయకుడిని పట్టుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాం. వయసు అయిపోయింది, రాబోయే ఎన్నికలకు ఉంటావా లేదని. రాబోయే ఎన్నికలే కాదు, నక్సలైట్లు క్రైమోర్లు మొదలుపెట్టి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో బాంబులు పెట్టి పేలిస్తే కూడా చెక్కు చెదరకుండా బయటకు వచ్చినటువంటి వ్యక్తి వాళ్ళకు చింతకాయలు రాలుతాయంటే రాలేటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి, మీ తండ్రి గారు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా అధినేత మేమందరం కూడా పోరాడాం నీకు వ్యతిరేకంగా. కానీ మీ తండ్రి గారికి నరకం రావాలా, మీ తండ్రి గారు చనిపోతారు, వయసు అవుతుంది, వయసు అయిపోయింది ఎప్పుడు మాట్లాడలేదు. ఎప్పుడు కూడా ఏమనుకున్నాం, ధర్మంగా పోరాడతాం, ప్రజల పక్షాన పోరాడతాం, అదేవిధంగా ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలలో నిలబడి పోరాడతామని ప్రయత్నం చేస్తే మరి దురదృష్టవశాత్తు హెలికాప్టర్ ప్రమాదంలో ఉన్నట్టుండి ముఖ్యమంత్రిగా మాయమైపోవడం జరిగింది. మరి భగవంతుడి లీలలు ఎట్లుంటాయి, మన చేతిలో ఉండవు. మీరు మరణాల గురించి, చావుల గురించి, లేకపోతే వయస్సు గురించి మాట్లాడుతుంటే చాలా నవ్వు వస్తుంది. మా అక్క కూడా నవ్వుతుంది జగన్మోహన్ రెడ్డి వయస్సు గురించి చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతూ ఉంటే. ఎందుకంటే టెంకాయ కొట్టడానికి కూడా నడుము వంచలేని నువ్వు తిరుగు లేకుండా ఈ వయసులో నవయువకుడులా పనిచేసే మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఉంటే చాలా సిగ్గు అనిపిస్తుంది, దయ్యాలు వేదాలు వల్లించినట్టు. కాబట్టి ఇటువంటి శాపనార్థాలు ఇప్పుడే మేము ప్రెస్ మీట్ కూడా చెప్పడం జరిగింది. చింతకాయలు కూడా రాలవు, మీరు భగవంతుడు చూసుకుంటారు. మీరు చెబుతున్నారు రేపు ఎన్నికల్లో ఎవరుంటారు ఎవరుంటారని దేవుడు లేదంటే దేవుడు రాతారు, అంతే తప్ప ఇట్లా పనికి మాలిన మాటలు కొద్దిగా జీర్ణం చేసుకో. ఓడిపోయినావు, నీ పులివెందుల్లో నీ ఓటమి వచ్చింది, జీర్ణం చేసుకోవాల్సిందిగా దాన్ని ఒప్పుకోవాల్సిందిగా చెప్పుకుంటూ ఈరోజు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన గౌస్పియా గారిని, డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన రవికుమార్ గారిని, దేవదాస్ గారిని పేరు పేరున కూటమి నాయకులు మేమందరం కూడా శుభాకాంక్షలు తెలుపుతూ రైతులకు మంచి చేసి గత ప్రభుత్వాల్లో ఎవరైతే తప్పులు చేశారో ఆ తప్పులన్నీ సరిదిద్దుకొని మనకి ఈరోజు అవకాశం ఇచ్చింది కూటమి ప్రభుత్వం. రైతులకు మంచి చేసి ఈ సొసైటీ పేరుని పెంచే విధంగా ముందుకు పోవాలని ఆశిస్తూ పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.